స్వామి, తమరు అచింత్య ఐశ్వర్య సంపత్తి గలవారు. అంటే అచింత్యము అంటే చింతించటానికి, అంటే తెలివితో ఊహించటానికి వీల్లేనటువంటి ఐశ్వర్యం కలిగిన వాడు నువ్వు. ఐశ్వర్యము అంటే కేవలం డబ్బు కాదండి, దయచేసి వినండి. మనకెంతసేపు దృష్టి దాంట్లోకి వెళ్ళిపోతుంది, బంగళాలు ఉన్నాయా, మేళ్ళు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, దాంట్లో వెళ్తే. ఐశ్వర్యము అంటే నీ అందు ఏ విషయము సంపూర్ణంగా ఉన్నదో అది నీ ఐశ్వర్యం. ఒకటి దగ్గర జ్ఞానం సంపూర్ణంగా ఉంటుంది, వాడు జ్ఞాన సంపత్తి కలిగిన వాడు. ఒకటి దగ్గర అన్యాయం బాగా ఉంటుంది, రాక్షసత్వం, వాడు అసుర భావంలో వాడు ఐశ్వర్యవంతుడు. ఏదైనా ఐశ్వర్యమే అదేనా? సో ఆ విధంగా మీరు సంపత్తి గలవారు భూలోకంలో, స్వర్గలోకంలో, పాతాళలోకంలో, మూడు లోకాల్లో. తర్వాత దశ దిశలందు మూడు లోకాలు, భూలోకం, పాతాళలోకం, దాని కింద ఉన్న పాతాళలోకం, పైన స్వర్గలోకం, ఈ మూడు లోకాల్లోనూ తర్వాత దశ దిశలో ఉంటున్నాడు. మనందరికీ ఎన్ని దిశలు తెలుసురా కనకయ్య?
అష్టదిక్కులు తెలుసు.
8 దిశలు తెలుసు. 4 అంటావేరా?
అష్టదిక్కులు.
8 దిశలు, అష్టదిక్కులు. కానీ అసలు లెక్క ప్రకారం 10 దిక్కులు ఉన్నాయి. ఏమిటి ఈ 8 దిక్కులు?
పైన
ఇట్లా లెక్కేసుకోకం కాకుండా పైనున్న ఊర్ధ్వ దిశ, అధో దిశ, భూలోకం, ఈ రెండు కలిపితే 10 దిశలు. ఈ 10 దిశలకి దండం పెట్టాలి నువ్వు. అందుకని మామూలుగా సంధ్యావందనం చేయించేటప్పుడు దశ దిశలకి వాడి చేత ప్రణామం చేయిస్తారు. అంటే ఏం లేదు నాన్న, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఆయన ఎన్నో రూపాలలో ప్రకటితమయ్యి అన్ని చోట్ల పనిచేస్తున్నాడు. సో అక్కడ ఒక ఉన్నాడు, ఒక ప్రతినిధి, ఒక అధికారి. ఆ అధికారికి ముందు నమస్కారం చేయి నువ్వు, చేస్తే ఆటోమేటిక్గా భగవంతుడికి చేసినట్టు అవుతుంది. ఇప్పుడు సపోజ్ మీకు సీఎం గారు తెలుసండి, ఉదాహరణకు చెప్తున్నా. అలా అని చెప్పి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎస్ఐ గారు నువ్వు రోజు తిడతా మొదలెడితే లెక్క చేయకుండా ఏమవుతుందిరా? సీఎం గారు రాష్ట్రానికంతా అధిపతి, అందులో అనుమానం లేదు, గొప్పవాడు అన్న ప్రథమ పౌరుడు ఆయన. కానీ ఆయన నాకు తెలుసు అని చెప్పేసి నువ్వు ఇక్కడ ఉన్న ఎస్ఐ నేను ఎస్పీ గారిని వాళ్ళందరినీ తిడతానంటే, కాబట్టి ఇక్కడ మనకి నేర్పుతోంది ఏంటంటే మర్యాద. పరమాత్మ మనందరికీ తెలుసు, మనకు కావాల్సిన పరమాత్మ అనుగ్రహమే. కానీ ఆయన అంశతో, ఆయన అధికారంతో రకరకాల పనులు చేసేవాళ్ళు కూడా ఇంపార్టెంటే కదా. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే బిళ్ళబంతుడు పర్మిషన్ కావాలరా, వాడి చేతిలో నొక్కితేనే నువ్వు లోపలికి వెళ్ళగలవు. అంటే అందరి విషయంలో కాదు చెప్తున్నా, ఎక్కడ కావాల్సిన అక్కడ నువ్వు నొక్కితేనే పని జరుగుతుంది. మరి ఇప్పుడు బిళ్ళబంతుతో కన్నా గొప్పవాడు అని కలెక్టర్ గారు నీకు తెలుసు, లోపలికి వెళ్ళాలి, నువ్వు వచ్చావా రాండి ఆయన పిలుస్తాడు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత కదా నీ పరిచయం తెలిసేది.
ముందు లోపల పంపించాడు ఎవడు అంటే, ఉదాహరణకు పక్కకి వెళ్తున్నాను అనుకోకండి, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ 33 కోట్ల దేవతలు ఉన్నారు అని చెప్పనంటే వీళ్ళందరూ రకరకాల పనులు భగవంతుడి తరఫున చేస్తున్నారు. సో వాళ్లతో కూడా నువ్వు మంచిగా ఉండాలి, వాళ్ళను కూడా గౌరవించు. అది నువ్వు నేర్చుకోవాల్సిన మొదటి మర్యాద అది. ఓకే. తర్వాత అందుకని పాతాళలోకంలో దశ దిశలందు తమ తమ ప్రభాపూర్ణ విభూతులు వర్ణించి చెప్పవలసిందిగా వేడుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఇన్నున్నాయి, ఇన్నిట్లో నీ ప్రతినిధులు ఉన్నారు. అసలు వాళ్ళందరూ ఉన్న నీ యొక్క గొప్పతనం ఏమిటి, ఏ విధంగా నువ్వు వాళ్ళలో ప్రకటితమై ఉన్నావు? ఇప్పుడు నువ్వు ఏజెంట్ని పెట్టావు కదరా, ఇక్కడ పనిచేయడానికి ఓ ఎస్పీని పెట్టావు, ఓ ఎస్ఐని పెట్టావు, వాళ్ళని పెట్టావు. వాళ్ళందరి పనులు నీ తరఫున చేస్తున్నారు. కానీ వాళ్ళలో ఎవరు మంచివాడు, ఎవరు ఏ పని చేస్తున్నాడు, ఇవి తెలియాలిగా నాకు. అది చెప్పమని అడుగుతున్నాడు. అంటే నీ తరఫున వాళ్ళందరూ పనిచేస్తున్నారు కదా అన్న, ఆ పని చేసేవాళ్ళు ఎవరు, వాళ్ళ గురించి చెప్పు. వాళ్ళని చెప్తే నీ సంగతి నాకు తెలుస్తుంది. ఆ విధంగా నేను చెప్పేది మరి అర్థమవుతుందో లేదో. లెంబాద్రి, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు. Right, okay. తర్వాత దేవాదిదేవ మహాదేవ సర్వతీర్థాలను పుణ్యతమం గావించు తీర్థపాదులు తమరు. అంటే మనం ఎన్నో చోట్లకి తీర్థయాత్రలు పెడతాం, స్నానాలు చేస్తాం పవిత్ర నదీ తల్లులో. వాళ్ళందరిలో ఉన్న తీర్థపాదుడు నువ్వే. అంటే ఏమిటి, ఇక్కడ పాదు అంటే మొదలు. సో అక్కడ ఒక తీర్థానికి వెళ్ళి నువ్వు స్నానం చేస్తున్నావు అంటే దాని యందు ఉన్నటువంటి మూలం ఏదైతే ఉందో అది నువ్వు అయ్యి ఉన్నావు. అర్థమైందా? సో గంగాదేవికి వెళ్ళి నువ్వు స్నానం చేసి వచ్చావు. అక్కడ పరమాత్మ ఇప్పుడు విభూతిలో చెప్తాడు, గంగాదేవి మాత నేనే అంటాడు. అంటే ఏమిటి, గంగాకు నువ్వు స్నానం చేస్తున్నావు అంటే పరమాత్మ దగ్గరికి స్నానం చేసినట్టే. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఈ విభూతి యోగం అని భగవద్గీతలో చెప్పబడింది దాంట్లో కూడా ఏమిటంటే, ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రాభవము, శక్తి, నైపుణ్యము, తర్వాత విశేషము ఇవన్నీ ఉన్నాయో అవి పరమాత్మ స్వరూపం. అర్థమైందా? అందువలన ఇప్పుడు ఆశ్రమంలో ఇంతమంది ఉన్నారు. సో ఫలానాయన సెక్రటరీ గారు, ఫలానాయన వైస్ ప్రెసిడెంట్, ఫలానాయన ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబరు, ఇలా చెప్తున్నాం. అందరి పేర్లు చెప్పట్లేదు కదా, వీళ్ళు మాత్రం ప్రతినిధులు. అర్థమవుతుందా? సో ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఆయన్నే ఆశ్రమాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. అట్లాగే వాళ్ళందరూ భగవంతుని రిప్రజెంట్ చేస్తున్నారు. సో ఎవరెవరిలో అయితే ఏ గొప్పతనం అయితే ఉందో ఆ గొప్పతనం నేనని చెప్తున్నాడు ఆయన. ఇది దానికోసం అడుగుతున్నది అసలు రహస్యం అది. తర్వాత తమ దివ్యాంఘ్రి పద్మాలకు శతకోటి వందనాలు. అంటే దివ్యాంఘ్రి పద్మాలు అంటే ఆయన పాదపద్మాలకి శతకోటి నమస్కారాలు అని చెప్పి అది నాకు చెప్పు అని చెప్పి అడిగాడు. సరే, అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. శ్రీకృష్ణ భగవంతుడు ఇలా అన్నాడు, ప్రియమైన ఉద్ధవా, నీవు ప్రశ్నలు అడుగుటలో కడు నేర్పరివి.
ఎందుకని భగవద్గీతలో చెప్పాడు కదరా, పరిప్రశ్నేనా అంటే గురువుని ఏ విధంగా సంతోషపడుతూ నువ్వు చాలా గొప్పవాడు అంటూ నాకు ఈ విషయం చెప్పు అంటే గురువు చెప్పను అనే పరిస్థితి రాదు. అర్థమవుతుందన్నా? నువ్వు రాబట్టుకోవాలి ఆయన దగ్గర నుంచి విద్యని. కాబట్టి ఆయన నువ్వు చాలా గొప్పవాడు, నువ్వు తప్పితే ఎవరు చెప్పలేరు, నువ్వే చెప్పమని అడగటం. నీకేమొచ్చు నీకేం రాదని అంటే గురువు ఏం చెప్తాడురా? పరిస్థితులు నాకు వచ్చురా నీకని చూపిస్తాడా గురువు? అంటే అది ఆ మర్యాద శిష్యుడికి ఉండాలి, సాధకుడికి ఉండాలి. అది ఓకే. ప్రశ్న అడుగు, ఆయన గుర్తించాడు వీడు చాలు అని. అంటే చాలు అంటే కూడా వినయంతో కూడిన చాలు, తెలియగలవాడు అని. తర్వాత కడు నేర్పరివి, ఉత్తరము తెలుసుకొనుటలో సూక్ష్మ బుద్ధివి. అంటే నా దగ్గర నుంచి జవాబు ఎట్లా తీసుకోవాలో నీకు బాగా తెలుసు, సూక్ష్మమైన బుద్ధి ఉంది నీ దగ్గర. ఎట్లా వేస్తే నేను మాట్లాడతానో నాకు మాట్లాడిస్తానో నీకు తెలుసు. పూర్వం కురుక్షేత్రంలో కురుపాండవ సంగ్రామ సమయంలో అర్జునుడు ఇలానే అడిగాడు. అదే కదా ఇప్పుడు ఏమో వస్తుండండి అంటే భగవద్గీత లింక్ ఇక్కడ వస్తుంది ఇప్పుడు మీకు. అర్జునుడు ఇలా అడిగాడు. అర్జుని మనస్సులో ఈ సందేహం చెలరేగింది. కృష్ణుడు చెప్తున్నాడు వాడికి, ఉద్ధవుడికి. వాడికి ఒక సందేహం వచ్చింది. ఏమిటది? మన కుటుంబంలోనే కదా కలహం వచ్చింది. అంటే కౌరవులు పాండవులు అనేవాళ్ళు అందరూ కురువంశానికి చెందిన వాళ్ళే. పాండురాజు పుత్రులు పాండవులు అనబడ్డాయి. ఏమండి, కురువంశంలో ఉన్నవాళ్ళు వీళ్ళు మామూలు కౌరవులు, వీళ్ళు ఇలాగే ఉన్నారు. పాండురాజు కొంతకాలం రాజ్యం చేశాడు కనుక ఆయన పుత్రుడుగా వచ్చిన వాళ్ళు పాండవులు అయ్యారు. కానీ మూలం ఏమిటి? కురువంశమే. మన కుటుంబంలోనే కలహం వచ్చింది. రాజ్యం కోసం బంధువులను చంపడం అధర్మం, నిందనీయం కదా. అర్జునుడికి సందేహం కలిగింది. సాధారణ మానవులే ఇలా యోచించాడు. అతడు ఇలా అనుకున్నాడు, ఏమని? నేను చంపేవాణ్ణి, వీరందరూ చనిపోయేవారు అని యుద్ధం నుండి వైముఖ్యం చూపించాడు. నాకొద్దని బాణాల కింద పారేశాడు. తాతల్ని తండ్రుల్ని వీళ్ళందరినీ నేను చంపను, నాకొద్దని చెప్పేసి. ఓకే.